అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రుల పేర్లను తెలుసుకుంటారు. మరియు ఒక స్త్రీ రహస్య శత్రువు ఇప్పటి వరకు మీకు కలిగిన హాని ఆ శత్రువు నుంచే అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ రోజు నుండి మీరు చాలా అప్రమత్తంగా ఉండడం అనేది ప్రారంభిస్తారు. తెలివితేటలను ప్రదర్శించడం వల్ల అన్ని రంగాల్లో కూడా మీకు లాభాలు మాత్రమే దరిచేరుతాయి. వ్యాపారాల్లో లాభాలు కూడా మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు నష్టాలను కూడా లాభాలుగా మార్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని ఖచ్చితంగా అందించుకోగలుగుతారు. భయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి మరియు స్వార్థం గల వ్యక్తులను దూరంగా పెట్టాలి. స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణాన్ని వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈరోజు చాలా తెలివైన స్వార్థం గల వ్యక్తులను దూరంగా పెట్టాలి. పని రంగంలో వెనుక భాగంలో ఉన్న చెడు పరిస్థితుల్లో కూడా ఈరోజు తొలగించబడ్డం అనేది జరుగుతుంది. కొత్త వ్యక్తుల నుండి ఈ రోజు స్త్రీలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వారితో మీరు ఇష్టం మరి ఇంట్లో ఉన్నటువంటి విషయాల గురించి చర్చించకూడదు. ప్రియమైన వారితో కలిసి సాయంత్రం పూట మంచి సమయాన్ని గడుపుతారు. విందు వినోదాలలో ఆహ్లాదకరమైన ప్రదేశాలలో మంచి మరి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. ఆహ్లాదకరమైనటువంటి సమయాన్ని గడిపేటటువంటి అవకాశాలు ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. ఈ రోజు బంధువులతో కూడా ఒక సమావేశం అనేది ఉంటుంది. ఇక అవివాహితులకు వివాహం కాని వారికి వివాహ యోగం కూడా ఉన్నది. మరియు పునర్వివాహం చేసుకోవాలనే వారికి కూడా చక్కని సంబంధాలు కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటు ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళు మాత్రం వారి వివాహం సఫలీకృతం అవుతుంది. ఇక ఈ రోజు రాసు అన్ని రంగాల వారికి కూడా వృత్తి వ్యాపార లాభదాయకంగానే ఉంటాయి. స్నేహితుల ద్వారా ఆర్థిక లబ్ధి పొందుతారు. భవిష్యత్తు ప్రణాళికలు వేయడం జరుగుతుంది. వ్యాపారంలో ఊహించని విధంగా లాభాలు ఎక్కువ మొత్తంలో అందుకోవడం జరుగుతుంది. ప్రయాణాలు అనుకూలంగానే జరిగిపోతాయి. శ్రీ కనకదుర్గాదేవి ఆలయ దర్శనం చేసుకోవడం మాత్రం ఈ రోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇక ఈ రోజు రాశివారి మరి దాని కారణంగా ఉన్నటువంటి ఏదైనా ఆటంకాలు దోషాలు ఉన్నా కూడా తొలగించబడ్డం అనేది జరుగుతుంది. ఈ రోజు రాశివారి దూకుడు తగ్గించుకొని కలహాలకు వివాదాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. మానసికంగా శారీరకంగా అలసటకు గురవుతారు. వృత్తి వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. బద్ధకాన్ని వీడితే మంచిది. ఈ రోజు రాశి వారికి మాత్రము మరి విద్యార్థిని విద్యార్థులు శ్రీరామనామ జపం చేస్తే చాలా ఉత్తమంగా ఉంటుంది. వారికి ఎలాంటి మరి ఆటంకాలు దరిచేరవు. విజయాన్ని అందుకోవడంలో వృత్తిపరమైన కీలక పనులలో కూడా ఈరోజు మీకు లాభం చేకూరే అవకాశం ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రము మరి కొన్ని ప్రయత్నాల్లో కూడా మరి ఆ స్నేహితుల యొక్క పెద్దల యొక్క సలహాలు కూడా అందుకోవడం జరుగుతుంది. ఆస్తులు భూములకు సంబంధించినటువంటి వ్యవహారాల గురించి రోజు మాట్లాడడం, చర్చించడం వంటి విషయాలు అయితే జరుగుతాయి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. స్థిరమైన ఆలోచనలతోటి సత్ఫలితాలు ఖచ్చితంగా సాధించవచ్చు. తొందరపాటు నిర్ణయాలతోటి నష్టం కలుగుతుంది. జాగ్రత్త. ప్రయాణాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామితోటి మంచి సమయాన్ని గడపడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఈరోజు భార్యాభర్తల మధ్య సంభాషణలో మాత్రం పాత విషయాలను జ్ఞప్తికి తెచ్చుకోకుండా ఉండాలి. ఇష్టదేవత ఆరాధన చేయటం వలన ఈరోజు మరి రాశి వారికి చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. లక్ష్య సాధన కోసం తీవ్రంగా కృషి చేయటం వల్ల మేలు కలుగుతుంది. మాటను అదుపులో ఉంచుకుంటే కలహాలు ఉండవు. మరి భార్యాభర్తల మధ్య మాటలను జాగ్రత్తగా, మృదువుగా, ప్రేమగా సంభాషించాల్సి ఉంటుంది. వృత్తిోద్యోగాలలో పని ఒత్తిడి కాస్త పెరిగే అవకాశం కూడా ఉంది. ప్రయాణం వాయిదా. కొంతమంది గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ రోజు ప్రయాణం వాయిదా వేస్తేనే మంచిది. బంధువుల ప్రవర్తన విచారం కలిగించే విధంగా ఉంటుంది. దాని గురించి పట్టించుకోకపోవడమే మంచిది. ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా గణపతి ఆలయ సందర్శనంతో మెరుగైన ఫలితాలు అనేవి అందుకోవడం అనేది జరుగుతుంది. దాంతో పాటు వారికి ఏమన్నా నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి ఉన్నా కూడా అవి కూడా దూరంగా తొలగించబడతాయి. మరి ఆటంకాలు అనేవి కలగకుండా ఉంటాయి. చక్కని ప్రవర్తనతో అందరి మెప్పును పొందగలుగుతారు. ప్రేమలో సఫలీకృతం అవుతారు. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. అనారోగ్య సమస్యలు అనేవి తొలగించబడడం అనేది జరుగుతుంది. రోజు రాశి వారికి మాత్రం లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 7 మరియు లక్కీ కలర్ అయితే పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.